B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Welcome to Suman T V, నేను విజయ్. సో ఎడారి కష్టాలు రోజుకో ఉదంతం బయటపడుతుంది. మదనపల్లి ఇష్యూ మరొక ముందే ఇప్పుడు తాజాగా కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి వీరేంద్ర కుమార్ అనేటువంటి ఒక యువకుడు గల్ఫ్ కంట్రీకి వెళ్ళారు. అక్కడ ఒక ఇంటిలో ఉద్యోగం ఇప్పిస్తానని ఏజెంట్ తీసుకువెళ్ళి ఖతార్లో కాకుండా సౌదీ అరేబియాలోని ఒక ఎడారి ప్రాంతంలో ఒంటెలను మేపడం కోసం అక్కడికి వదిలేశారంటూ కూడా అతను ఒక సెల్ఫీ వీడియో చేస్తూ ఒక వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దానికి ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. ఏం అధైర్యపడద్దు, త్వరలోనే ఇండియాకి తిరిగి వస్తామంటూ కూడా లోకేష్ రీట్వీట్ చేశారు. అయితే ప్రస్తుతం మనకి సుమన్ టీవీలో ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో వీరేంద్ర కుమార్, సరెళ్ళ వీరేంద్ర కుమార్ మనతో అక్కడ ఉన్నటువంటి దృశ్యాలను, అక్కడ పడుతున్నటువంటి కష్టాలను లైవ్లో మనకి అందించబోతున్నారు. ఎక్స్క్లూజివ్గా Suman Tv ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోను మీకు అందించబోతుంది. వీరేంద్ర గారు ఉన్నారండి? నమస్తే అండి.
సార్ ఉన్నాను సార్. నమస్తే సార్.
వీరేంద్ర గారు, ఏంటి మీరు అక్కడ పడుతున్నటువంటి కష్టాలను ఒకసారి Suman Tv ద్వారా బయట ప్రపంచానికి, ప్రభుత్వానికి తెలియజేస్తారా ఒకసారి?
ఎస్ సార్, పెడతాను, చూపిస్తాను సార్. సార్ నేను బ్యాక్ కెమెరా ఆన్ చేయించా సార్ ఒకసారి.
పర్లేదు, బ్యాక్ కెమెరా ఫస్ట్ మీరు చెప్పండి. మీరు ఫ్రంట్ ఫ్రంట్ కెమెరాలోనే మీరు పడుతున్న కష్టాలు ఏంటో చెప్పి అక్కడున్న సిచ్యువేషన్ని తర్వాత బ్యాక్ కెమెరా ద్వారా వివరించండి. ఇప్పుడు మీరు ఎగ్జాక్ట్గా ఏ లొకేషన్లో ఉన్నారు సౌదీ అరేబియాలో, మీకు ఐడియా ఉందా?
లేదు, తెలియదు సార్. నేను సౌదీ అరేబియాలో ఎగ్జాక్ట్ ఏ లొకేషన్లో ఉన్నదో తెలియదు సార్ నాకు.
ఓకే, ఎస్, మీ కష్టాలు ఏంటో చెప్పండి, ఏంటి ఇబ్బంది ఏంటి చెప్పండి ఒకసారి ఫస్ట్.
సార్ ఇక్కడ తినడానికి సరైన తిండి ఉండదు సార్. సరిగ్గా సరిగ్గా తిండి పెడతలేదు సార్ ఎవరికి కూడా. సరైన తాగడానికి వాటర్ కూడా ఉండలేదు సార్. మార్నింగ్ బ్రష్ కనీసం మార్నింగ్ బ్రష్ చేయడానికి కూడా వాటర్ ఉండలేదు సార్. సరైన పడుకోవడానికి కూడా ఉండలేదు సార్. సరైన మంచాలు మంచాలు కూడా అవసరం లేదు సార్. పోనీ మామూలుగా పడుకోవడానికి చిన్న రూమ్ లాంటిది కూడా అటువంటిది కూడా ఏమీ లేదు సార్.
మీరు పది రోజులైంది కదండి, మీరు వెళ్ళి పది రోజులైంది. దాదాపుగా పదో తారీఖున హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్ళారు, ముంబై నుంచి ఖతార్కి వెళ్ళారు, ఖతార్ నుంచి సౌదీ అరేబియాకి ఎందుకు తీసుకెళ్లారు? ఏం చెప్పారు అసలు వాళ్ళ ఏజెంట్ మీకు ఏం చెప్పారు, ఏం ఉద్యోగం అని చెప్పారు? ప్రజెంట్ అక్కడ మీరు చేస్తున్నటువంటి పని ఏంటి?
సార్ నాకు ఈ ఏజెంట్ అయితే సార్ నాకు ఇంట్లో పనే ఉంటది, బయట పని ఏమి ఉండదు నీకు అని చెప్పాడు సార్. బయట పని అసలు ఉండదు నీకు, ఇంట్లో వారానికి మూడు నాలుగు సార్లు పార్టీ జరిగి అది మాత్రం చూసుకోవాలి. ఎడారి వంట కోసం ఏం చెప్పలేదు సార్.
మీకు ఖతార్లో ఒక ఇంట్లో జాబ్ అన్నారా? ఫస్ట్ ఇంట్లో జాబ్ చేయాలి, అక్కడ పని ఉంటుంది అని చెప్పారా?
అవును సార్, అవును సార్, ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే జాబ్ ఉన్నది అన్న అన్నారు సార్.
ఓకే, కానీ ఇప్పుడు అక్కడ మీరు పని చేస్తున్నటువంటి జాబ్ ఏంటండి? ఇప్పుడు మీరు అక్కడ చేస్తున్న పని ఏంటి?
పని ఏంటంటే సార్ ఒంట్లకి సార్, ఒంట్ల దగ్గర కాపలా సార్. ఒంట్లకి రోజు మేత వేయాలి సార్, ఒంట్లని కడగాలి సార్, ఆ చెత్త అంతా వెత్తాలి సార్, ఒంట్ల చెత్త అంతానే. చాలా నరకంగా ఉంది సార్. ఎండలోనే చేయాలి సార్. మేము ఒంట్లకి ఒక్కొక్కసారి గడ్డి వస్తుంది సార్, ఆ గడ్డి దింపాలి సార్ ఎండలోనే.
రైట్, తను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. దాదాపుగా పది కిలోమీటర్ల దూరంలో వెళ్ళి అక్కడ మంచినీళ్లు తీసుకొచ్చి ఒంటెలకు అక్కడ నీరునివ్వాలి, అలాగే వాటికి ఆహారం పెట్టడం కోసం తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఆ ఒంటెలకు సంబంధించినటువంటి ఆ మలమూత్రాలన్నింటినీ కూడా తానే శుభ్రం చేయాలంటూ కూడా తను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరొకసారి అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సౌదీ అరేబియా నుంచి మనతో పాటు అతను జాయిన్ అయి ఉన్నారు వీడియో కాల్లో, లైవ్లో. సో వీరేంద్ర, చెప్పండి, అంటే మీరు సెల్ఫీ వీడియోలో కూడా చెప్పడం జరిగింది, రక్తపు వాంతులు అవుతున్నాయి, ముక్కు నుంచి కూడా రక్తం కారుతుంది, అయినా కూడా మెడిసిన్స్ కూడా ఇవ్వలేదు, ఇక్కడ కనీసం తలదాచుకోవడానికి ప్లేస్ కూడా లేదు, షెల్టర్ కూడా లేదు అంటూ మీరు చెప్పారు. ఏంటి నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉందంటారా?
అవును సార్, అవును సార్. నేను పదో పదో తారీఖున ఖతర్ వచ్చాను సార్. నన్ను పదిని పది నైట్ అక్కడ ఉంచి పదకొండు సాయంకాలానికి నన్ను సౌదీ అరేబియా తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చిన రెండు రోజుల నుంచి నాకు ఏం తిన్నా ఏం తాగినా కనీసం నీళ్ళు తాగినా కానీ వాంతులు అయిపోయాయి సార్. ముక్కులంటే రక్తం వచ్చేసేది సార్. వాంతు రక్తంతో పాటు వాంతులు అయిపోయాయి సార్.
ఓకే, మరి మెడిసిన్స్ ఇవ్వలేదా వాళ్ళు? అడగలేదా అక్కడ ఉన్నటువంటి యజమాని మీరు మాట్లాడలేదా?
అడిగాను సార్, సార్ నా పరిస్థితి ఇలా ఉంది సార్, నాకు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను మోషన్ కూడా వెళ్ళలేదు సార్, నాకు ప్లీజ్ సార్ నన్ను హాస్పిటల్ చెక్ చేయించండి సార్, చెకప్ చేయించండి సార్ అని అడిగాను సార్. అయినా కానీ తీసుకెళ్ళలేదు సార్ ఇక్కడ ఉన్న ఓనర్స్. నువ్వు అలా హెల్త్ బాగాలేదు అన్నావు అంటే కనుక నిన్ను ఇంకా కష్టమైన దారుణమైన పనులు పెట్టేస్తానని బెదిరించారు సార్.
ఓకే, మీరు ఏదైనా అడుగుతుంటే బెదిరిస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు మీరు ఉన్న ఏరియాలో ఎంతమంది ఉంటున్నారండి అక్కడ? ఆ ఎడారి ప్రాంతంలో ఒంటెలను చాకడం మేపడం కోసం ఎంతమంది ఉంటున్నారు అక్కడ మీతో పాటు?
నలుగురు ఉన్నాం సార్. నలుగురు నలుగురు సార్, నలుగురు.
నలుగురు. ఆ నలుగురు ఏ ప్రాంతాలకు సంబంధించిన వారు?
ఒకరేమో ఇథియోపియా కంట్రీకి సంబంధించిన వారు సార్, ఒకరేమో పాకిస్తాన్కి సంబంధించిన వారు సార్, ఒకరేమో మన ఇండియాకి హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తి సార్.
ఓకే, ఒకరు పాకిస్తాను, అలాగే మరొకరు గల్ఫ్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి, మరో ఇద్దరు కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. మొత్తం ఐదు మంది ఉన్నారు మీతో పాటు.
ఆ, లేదు సార్, నాతో పాటు నలుగురు సార్. నా నాతో పాటు నలుగురు ఇంతకుముందు.
మీతో పాటు నలుగురు. ఓకే ఓకే, వారందరూ కూడా మీ మీలాంటి డ్యూటీనే అక్కడ చేయాల్సింది.
అవును సార్. ఆ, అవును సార్. ఇథియోపియా కంట్రీ ఆయన కుక్కరు సార్, కుక్కరు వంట వంట మాత్రమే చేస్తాడు సార్.
ఓకే, ఏంటి అక్కడ మీకు ఎలాంటి సౌకర్యాలు లేవు, కనీసం పడుకోవడానికి కూడా ఒక జాగా కూడా లేదు, షెల్టర్ లేదు, సరైనటువంటి ఫుడ్ కూడా లేదు అంటున్నారు. ఏంటి ఒకసారి అక్కడ ఆ ప్లేస్ని మాకు, ఆ సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఎడారి ప్రాంతంలో మీరు పడుతున్న ఇబ్బందులను ఒకసారి మీరు లైవ్లో చూపించగలుగుతారా?
ఇదిగో సార్, ఇది ఒంట్లకి పెట్టే గడ్డి సార్. ఇది ఒంట్లకి పెట్టే గడ్డి.
ఎస్, మనం విజువల్స్లో మీరు చూపిస్తుంది అంటే ఒంటెలకు పెట్టేటువంటి గడ్డి మేత, అంతేనా?
అది ఇలా అది అవును సార్. అది ఇలా పరుచుకుని దీని మీద బెడ్ షీట్ ఏదో వేసుకుని దీని మీద పడుకోవాలి సార్. బయట నైట్లు.
నైట్ ఆ గడ్డి మీదనే మీరు పడుకోవాలి.
అవును సార్. అవును సార్.
ఓకే, కనీసం అక్కడ మీరు పడుకోవడానికి అక్కడ ఒక మంచం కానీ, లేదంటే కనీసం ఏదైనా ఒక క్లాత్ కానీ, పట్ట కానీ, కనీసం చాప లాంటివి కూడా ఉండవంటారా?
ఉండవు సార్. బెడ్ షీట్ ఉంటది సార్. బిట్ కార్పెంటర్ టైపు.
అక్కడ బ్యాక్లో ఒక షెల్టర్ లాగా కనిపిస్తుంది, ఏంటండి అది?
ఇదా సార్?
ఇప్పుడు మీరు చూపిస్తున్నారు కదా మాకు, ఏంటది? చెప్పండి.
Kitchen sir kitchen.
Kitchen. Okay, ఒకసారి లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తారా?
కిచెన్ సార్ ఇది.
చూపిస్తారా? ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తారా?
అవును సార్.
ఎస్, ఎడారి ప్రాంతం నుంచి ఎక్స్క్లూజివ్గా Suman Tv దృశ్యాలు మీకు అందిస్తోంది. అక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి, అదేవిధంగా కోనసీమ జిల్లా ప్రాంతం నుంచి, ఇసుకపూరి ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి ఒక యువకుడు అక్కడ ఏజెంట్ చేతిలో మోసపోయినటువంటి ఉదంతం మనకి కనిపిస్తుంది. ఎస్, అక్కడ ఏంటండి అది? కిచెన్ అది?
అవును సార్. Kitchen sir.
అంటే కిచెన్లో వంట అది మీరు చేసుకోవడానికైనా, లేదంటే ఎవరైనా అక్కడికి యజమానులు వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళకి వండి పెట్టడానికే ఆ వంటగది?
అహా! లేదు సార్. మాకు చేసుకోవడానికి యజమానులు పెట్టడానికి ఇదే సార్ ఇంకా.
అవును, మీరు ఇప్పుడు ఆ కిచెన్లో ఉండడానికి మీకు అక్కడ అలో ఉండదా అండి? అనుమతించరా?
ఆ! ఉంటది సార్. విపరీతమైన వేడొచ్చేస్తది సార్.
వేడొచ్చేస్తుంది, లోపల ఉండడానికి కూడా వీలు కుదరదు.
ఓ కుదరదు సార్.
ఓకే, ఎంత ఉంటుంది ఇప్పుడు టెంపరేచర్? ఎంత ఉంటుంది అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది ఉష్ణోగ్రత?
Forty eight forty eight sir.
నలభై ఎనిమిది డిగ్రీలు ఉంది ప్రస్తుతం.
అవును సార్.
ఇప్పుడు టైం ఎంత అండి?
Eleven thirty sir.
Eleven thirty. So ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అక్కడ నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత ఉందంటారు. చాలా ఎండ వేడిమి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఫార్టీ అంటేనే చాలా ఎక్కువగా ఉంటుంది ఇండియాలో. అలాంటిది ఎడారి ప్రాంతంలో నలభై ఎనిమిది డిగ్రీలు అంటే ఊహించని విధంగా చాలా ఎక్కువ తీవ్రత ఉంటుంది, ఎండ తీవ్రత.
అవును.
చెప్పండి, ఏంటి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రా అదంతా కూడా ఎవరు కనీసం అక్కడ మనిషి అనేటువంటి జాడ కూడా కనిపించట్లేదు. అంటే ఆ ఇసుక తిన్నెల్లో అలా ఉండిపోతారా? ఎందుకండి అక్కడ ఒంటెలను అక్కడ ఉంచడానికి కారణం ఏంటి?
ఉండరు సార్. ఇదం అది తెలీదు సార్ నాకు. మరి ఎందుకు ఉంచుతారో ఏంటో నాకు తెలీదు సార్ అది.
ఓకే, అంటే జనరల్గా ఎడారిలో ఒంటెలు మాత్రమే అక్కడ ఆ ఒంటెల ద్వారానే ప్రయాణం చేయగలుగుతారు అంటారు. కానీ వెహికల్స్ కూడా ఉన్నాయి ఆ ప్రాంతంలో, మీరున్న ప్రాంతంలో కార్లు కూడా కనిపిస్తున్నాయి.
అవును సార్. ఈ వీళ్ళు ఏంటంటే సార్, ఈ కార్ ఆ కారు కనబడుతుంది కదా సార్.
ట్యాంకర్ కూడా కనిపిస్తుంది, ట్యాంకర్ ఉంది అక్కడ, కొన్ని కార్లు ఉన్నాయి.
అదే సార్. ఆ కారు ఒకటే సార్. కారు ఒకటే. అది కింద చూపిస్తాను ఆగండి సార్.
ఒక కారు ఉంది, అవును, ఎస్. ఆ కారు పైన షెడ్ లాంటిది ఏదో ఏర్పాటు చేస్తున్నారు, ఒక ట్రాలీ లాగుంది, ఆ ట్యాంకర్కి ఒక ట్రాలీ లాగుంది.
ఆ! ఆ! అవును సార్. ఆ! అవును సార్. అవును సార్. ట్రాలీ సార్ అది. ఆ కారు ఏంటంటే సార్, కారు వేసుకుని తిరుగుతారు సార్ మొత్తం. ఈ ఎడారంతా తిరుగుతారు సార్.
ఓకే,
వాళ్ళకి ఎన్ని ఒంట్లు ఉన్నాయో ఒంట్ల దగ్గరికి అన్ని తిరుగుతారు సార్. మళ్ళీ అక్కడ పెట్టేసి వాళ్ళ కార్లు వేసుకుని తిరుగుతారు సార్.
ఎస్, ఒకసారి అది చూపించే ప్రయత్నం చేస్తారా? ఆ కారు, ఆ వెహికల్ని, అక్కడ ఉన్నటువంటి ఆ షెడ్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తారా? ఎస్, ఒక ట్రాలీ ఉంది, ఆ ట్రాలీ కింద ఒక నీడ ప్రాంతం లాగా ఉంది. అక్కడ ఎవరైతే ఈ గల్ఫ్లో ఉంటున్నటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి, ఇప్పుడు ఎవరైతే అక్కడ పనికి తీసుకువెళ్ళి పెట్టినటువంటి యజమానులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి వెహికల్స్ కూడా అక్కడ కనిపిస్తున్నాయి. సో అక్కడ వాళ్ళు మాత్రం లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ అక్కడ పనికి వెళ్ళేటువంటి ఇలాంటి ఉద్యోగులను అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఎలాంటి వస్తువులు కానీ, కనీసం ఉండడానికి గూడు కానీ, తినడానికి తిండి కానీ లేనటువంటి పరిస్థితి. కనీసం ఆరోగ్యం బాగలేకుండా, ఆరోగ్యం మరింత క్షీణించినా కూడా చివరకు రక్తపు వాంతులు, ముక్కులో నుంచి రక్తస్రావం జరుగుతున్నా కూడా కనీసం మందులు కూడా ఇవ్వలేదు అనేటువంటి బాధను అక్కడ మనకి వీరేంద్ర చెప్తున్నాడు. సో వీరేంద్ర చూపించండి మరొకసారి అక్కడ విజువల్స్ ద్వారా ఒకసారి చూపించండి. ఓకే, మీరు లోపల అక్కడ అక్కడ ఉన్నటువంటి దృశ్యాలను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి బయటకు రండి, సిగ్నల్ వీక్గా ఉంది, ఎడారి ప్రాంతం కాబట్టి బయటకు రండి. ఎస్, ఇప్పుడు ఓకే అండి. వీరేంద్ర
कुछ बोलो नहीं बाबा, कुछ बोलो नहीं।
हेलो।
हेलो. हेलो. हाँ సార్.
వీరేంద్ర ఎవరు, అతను ఎవరు?
హలో.
मैं कोने
హలో.
What your
मेरा भाई है, मेरा भाई है, मेरा भाई, मेरा भाई, मेरा भाई, मेरा भाई है भाई.
brother?
వీరేంద్ర, మీరు మీరు భయపడొద్దు, మీరు ఎక్కడా భయపడొద్దు. Suman Tv మీకు మీరు అక్కడ జరుగుతున్నటువంటి అతనేనా? అక్కడికి వచ్చినటువంటి సేటు యజమాని బాబా అతనేనా? ఎస్, మనకి అక్కడ బాధితుడు ఆ వీడియోనంతా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్కసారిగా బాబా అక్కడికి వచ్చేసారంటే యజమాని వచ్చేసారు. అక్కడ ఎవరు అని అడుగుతున్నారు, కోనే అంటూ కూడా అడుగుతున్నారు, తన సోదరుడు అంటూ కూడా చెప్తున్నారు. సో ఎక్కడ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం రెస్పాండ్ అయింది. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మీకు వివరించే ప్రయత్నం కూడా మనకి వీరేంద్ర చేశారు. ఏంటమ్మా, ఏంటి మీరు చూశారుగా ఇప్పుడు వీరేంద్ర సోదరి వారి బావ కూడా మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఏంటమ్మా అసలు ఎందుకు వెళ్ళారు, ఏంటి మీరు ఇప్పుడు చూశారుగా అక్కడ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని?
వాళ్ళ ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళ ద్వారా ఏజెంట్ ఒక హైదరాబాద్లో ఉంటాడు సార్, ఆయన ఆయన ద్వారా వెళ్ళాడు. ఆయన పదో తారీఖుని వెళ్ళాడు. పదో తారీఖుని వెళ్ళగానే పదకొండో తారీఖుని యాక్చువల్గా ఖతరాన్ని తీసుకెళ్ళారు. ఖతరాన్ని తీసుకెళ్తే మళ్ళీ నైట్కి నైట్ పదకొండో తారీఖుని సౌదీ అరేబియా బార్డర్లోకి తీసుకెళ్ళిపోయారంట. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ అక్కడి నుంచి మెసేజ్ చేశాడు మాకు, ఇక్కడ ఇవన్నీ ఎడారిలో ఉన్నాయి, ఒంట్లు అవి ఉన్నాయి, ఇక్కడ తీసుకొచ్చి చేశారు, అక్కడ ఎవరైనా ఉన్నారా అని అడిగాను నేను. అడిగితే ఒక బీహార్ అతను ఉన్నాడు, అతను ఇండియా అతను. అండ్ అతనితో మాట్లాడాను నేను, ఒక టూ మినిట్స్ మాట్లాడాను. మాట్లాడితే ఇక ఇక్కడే ఉంటాడు, ఈ ఎడారిలోనే ఉంటాడు, ఖత్తర్కి వెళ్ళడు, ఇక్కడే పని, ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే ఉంచారు, ఇక్కడే ఉంటాడు అనేసి అన్నాడు. నేనైతే ఇక్కడ ఉండను బావగారు, చాలా దారుణంగా ఉంది ఇక్కడ, ఎక్కడి నుంచో వాటర్ తీసుకురావాలి, ఎండలో అసలు నిలబడలేము, forty seven to fifty seven degrees ఎండ ఉంటుంది అనేసి చెప్పి, సరే నువ్వేం కంగారు పడకు, భయపడకు, మాట్లాడతాం, అతనితో మాట్లాడించమని చెప్తామంటే అతను ఆ రోజు నైట్ వాటర్ అయ్యి తాగి కొద్దిగా తిన్న నైట్ అంతా వామిటింగ్స్ అయిపోయినాయి ఆయనకి, అబ్బాయికి, వీరేంద్రకి. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇలాగే వాంతులు చేసుకుంటే ఇక్కడే చచ్చిపోతావు, నువ్వు నువ్వు ఇక్కడే చచ్చిపోతావు, నేను ఎక్కడ తీసుకెళ్ళడానికి కూడా ఉండదు ఇక్కడ, నువ్వు బాగున్నా బాగుపోయినా వర్క్ చేయాలి అంతే, ఇక్కడ మాకు అప్ చెప్పేశాడు అతను. మా ఓనర్ తీసుకొచ్చి అతను బీహార్ అని అతను. ఇతను ఇంకా భయపడిపోయాడు. ఇంకా భయపడితే అతనికి బీహార్ అతనికి వంట వంటలు ఉంటాయి కదా సార్, అక్కడ వంట కాలుతో తన్నింది, కాలు ఫ్రాక్చర్ అయింది అతనికి. టూ మంత్స్ అయింది దానికి బీహార్ అతనికి. ఆయన ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాడంట అక్కడ ఆ ఎడారిలోనే. ఆ ఒంటితో తంతే ఆ త్రీ మంత్స్ నుంచి ఆయనకి చూపించలేదు. ఈ అబ్బాయికి మోషన్ అవ్వట్లేదు, వామిటింగ్స్ అయిపోతున్నాయి, యూరిన్ కూడా పాస్ అవ్వట్లేదు అని చెప్పాడు. అప్పుడు వాళ్ళ బాబాని పిలిచి ఇద్దరిని హాస్పిటల్ తీసుకెళ్ళాడు. హాస్పిటల్ తీసుకెళ్తే ఆ వీరేంద్రని అయితే హాస్పిటల్లో చూపించలేదు. అతనికి హెల్త్ కార్డు లేదనేసి అతను చూపించకుండా తీసుకొచ్చారు. అతను కాల్ ఫ్రాక్చర్ అయిన అతనికి అతనికి హెల్త్ కార్డు ఉంది అక్కడిది, ఆయనకే చూపించారు. మళ్ళీ తీసుకొచ్చేసి నేను ఇక్కడ చేయను, నేను ఉండలేనని ఏడుస్తూ భయపడుతూ, నేను ఏమైపోతానో అసలు ఇంటికి వస్తానా రానా అనేసి భయపడుతూ ఉన్నాడు. భయపడుతూ ఉంటే మళ్ళీ ఇలా గో గోల్ చేస్తున్నాడు, నేను వర్క్ చేయను అంటున్నాడు అనేసి అక్కడి నుంచి సౌదీ అరేబియా నుంచి బార్డర్ నుంచి మళ్ళీ ఇంకా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇంకా దూరం తీసుకెళ్ళిపోయారు.
ఇప్పుడు తీసుకెళ్ళిన ఆ ప్రాంతం నుంచి కాకుండా మళ్ళీ వేరే చోటుకి తీసుకెళ్లారు.
వేరే చోటకి తీసుకెళ్ళాడు. ఆ బాబా ఏం చేస్తాడంటే ఇంకో ఇంకొక అతనికి షిఫ్ట్ చేస్తాడు, ఇంకొక ఓనర్కి
ఓహో, ఇతని దగ్గర కాకుండా వేరే అతను అతనికి షిఫ్ట్ చేశారు.
వేరే అతనికి షిఫ్ట్ చేస్తాడు.
ఓకే,
ఇక్కడైతే ఇక్కడ ఇక్కడ కంటే చాలా ఎక్కువ త్రీ ఫిఫ్టీ ఉంటాయండి సార్ ఒంట్లు అక్కడ. ఇక్కడ నలుగురే ఉంటారండి, నలుగురు ఐదుగురు ఉంటారంట, మొత్తం వాళ్ళే చూసుకోవాలి. రూమ్లు అవి బాగానే ఉంటాయంట కదా నన్ను అడిగానంటే రూములు చూపించి నాకు చూపించాడు అనమాట, మామూలుగా వీడియో తీసి పంపించాడు.
వీడియో తీసి పంపించాడు.
ఇక్కడ పడుకోవడానికి కూడా అలా ఏమీ లేదు, ఇసుకలో పడుకోవాలి మేము ఇక్కడ బయట అనేది చూపించాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా వాళ్ళ ఫాదర్కి మమ్మీకి ఎవరికి చెప్పలేదని భయపడతాం, వాళ్ళు బీపీ పేషెంట్స్ అనమాట. మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న మళ్ళీ వాళ్ళు ఏమైపోతారు అనేసి వాళ్ళకి ఇన్ని రోజులు చెప్పలేదు.
వాళ్ళ అమ్మ నాన్న, వీరేంద్ర మదర్ ఫాదర్.
ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పెద్దలకి కొంతమందికి చెప్తే ఎవరైతే పంపించారో ఏజెంట్కి ఆవిడని అడిగిన ఆవిడ ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు.
మీరు అడిగారా ఏజెంట్ని? అడిగారా ఇప్పుడు వీరేంద్రని తీసుకెళ్ళినటువంటి ఏజెంట్తో మాట్లాడారా?
ఆ ఏజెంటు ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ మెడికల్ ఖత్తర్కి సంబంధించి దుర్గం చెరువు మెట్రో స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది, ఖత్తర్ వీసాకి సంబంధించి మెడికల్ సంబంధించి.
ఓకే అండి.
అక్కడికి వెళ్ళినప్పుడు నేను తీసుకెళ్ళాను అబ్బాయిని. అక్కడ మాట్లాడాను. ఈ అబ్బాయి అప్పుడు భయపడుతూనే ఉన్నాడు.
బావగారు నన్ను ఎక్కడికైనా ఎడారిలో తీసుకెళ్ళి పడేస్తారేమో అని భయం వేస్తుంది, అక్కడికైతే వద్దని చెప్పండి అంటే నేను అతనికి ఇతనికి హిందీ రాదు వీరేంద్ర, హిందీలో మాట్లాడాను హర్షద్ అన్న అతనితో మాట్లాడితే, లేదు ఖత్తర్ ఎక్కడ చూసినా ట్వంటీ వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది సరౌండ్, ఆ ఖత్తర్లోనే ఉంటాడు తప్ప బయటకు ఎక్కడ తీసుకెళ్ళరు అనేసి ఏజెంట్ అన్నాడు. ఓకే అనేసి అన్న వాళ్ళ ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడారు, వాళ్ళ మావి కూడా మాట్లాడారు ఆ ఏజెంట్ తోటి. ఆ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ మెసేజ్ చేస్తున్నాడు కదా సార్ మాకు, వీరేంద్ర ఎలా ఉంది నా పరిస్థితి అసలు బాగాలేదు. ఆ ఏజెంట్కి నెక్స్ట్ డే మేము కాల్ చేసాం వాట్సాప్లో, అక్కడ ఖత్తర్ నెంబర్ తీసుకుని, ఆయన ప్రజెంట్ ఖత్తర్లోనే ఉన్నాడు ఏజెంట్.
ప్రజెంట్ అతను తీసుకెళ్ళినటువంటి ఏజెంట్ కూడా అక్కడే ఉన్నారు, ఖతర్లోనే ఉన్నారు.
ఆ ఖత్తర్లో అవును సార్.
ఓకే ఓకే
అతను ఏంటంటే నేను నా పర్సనల్ నెంబర్ నుంచి చేశాను, అతను లిఫ్ట్ చేస్తాడా చేయడని, అది బ్లాక్ చేస్తాడు,
బ్లాక్ చేసేసారా?
ఆ కాల్ బ్లాక్ చేస్తాడు అతను ఏజెంట్ బ్లాక్ చేస్తాడు.
ఎవరు ఏజెంటు మీరు కాల్ చేస్తుంటే?
వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరు చేస్తున్నా రెస్పాండ్ అవ్వట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, వేరే నెంబర్ నుంచి చేస్తున్నా కట్ చేస్తున్నాడు కానీ రెస్పాండ్ అవ్వట్లేదు అని.
అవును, మీరు ఇంత జరుగుతున్నప్పుడు పోలీసుల దృష్టికి కానీ వారికి ఏదైనా కంప్లైంట్ చేయడం లాంటిది కానీ ఏమైనా చేశారా?
చేయలేదు సార్. చే అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పెద్దలకి చెప్పాం కానీ ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదంటే మళ్ళీ ఎక్కడో దూరంగా ఉన్నాడు, మళ్ళీ ఏమైనా చేస్తారు ఆ అబ్బాయిని ఏమైనా చేస్తారు, కొత్త ప్రదేశానికి వెళ్ళారు, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళమని, నేను ఇక్కడ ఉన్నాను ఖత్తర్కి షిఫ్ట్ చేసేయండి నన్ను వాళ్ళ బాబాతో వీరేంద్ర అంటే అతను ఏమన్నా కొట్టడానికి కర్ర తీసాడంట బాబా.
ఓకే, నేను ఇక్కడ ఉండను, నన్ను ఖతార్కే షిఫ్ట్ చేయండి, మార్చండి, మళ్ళీ ఆ ప్లేస్ తీసుకెళ్ళిపోండి అని అడిగాడు.
ఖత్తర్ తీసుకెళ్ళిపోండి నీకు అని కాలు కాలు పట్టుకున్నాడంట, కాలు పట్టుకుంటే కొట్టడానికి కర్ర తీసాడంట. కర్ర తీసుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, ఇక్కడ ఉండాలని అన్నాడంట.
ఓకే, ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఖతార్లో ఏ జాబ్ అని చెప్పాడు?
ఖత్తర్లో ఇంట్లో పనికని తీసుకెళ్ళారు సార్.
ఇంట్లో పనికని చెప్పాడు.
ఆ ఇంట్లో పని చాయ్ బిస్కెట్స్ అవి ఇవ్వడం, వాళ్ళందరూ పార్టీలు జరుగుతుంటాయంట.
పార్టీలు జరుగుతుంటాయి.
ఆ ఇంట్లో పనే చెప్తాం తప్ప వేరే పనికి ఎక్కడ తీసుకెళ్ళము, ఇంట్లోనే ఉంటాడు, ఇంట్లోనే పని చేస్తాడు అన్నాడు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత నైట్కి నైట్ నెక్స్ట్ డే షిఫ్ట్ చేస్తారు అతన్ని. ఆ ఏజెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు. ఆ బాబా వాళ్ళు ఇతనికి అరబీ రాదు ఏం రాదు, వాళ్ళతో మాట్లాడదామన్నా కూడా వాళ్ళు కూడా కొత్త వాళ్ళతో మాట్లాడాను సార్. వాళ్ళు వాళ్ళు దింపేసి ఇంతకుముందు ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర వదిలేసి వెళ్ళిపోతారంట, మాట్లాడరంట వాళ్ళు.
ఇప్పుడు కాంటాక్ట్ చేశాడు కదా, మీతో కాంటాక్ట్ చేశాడు కదా, చేసిన విషయం అక్కడ ఉన్న వారికి తెలుసా?
అవును సార్. దేని గురించి సార్?
ఆ బాబాతో మాట్లాడారా? మీరు మాట్లాడారని చెప్తున్నారు.
ఆహా మాట్లాడలేదు సార్.
మాట్లాడలేదు.
అక్కడ పక్కన మన ఇండియా వాళ్ళు బీహార్ వాళ్ళు ఎక్కడ ఉంటే మాట్లాడారు, వర్క్ వర్క్ చేసే వాళ్ళతో మాట్లాడారు.
వర్క్ చేసేటువంటి వారితోనే మాట్లాడారు, ఇతనితో ఉన్న కొలీగ్స్తో మాట్లాడారు.
అవును సార్.
కానీ అక్కడున్న ఇన్ఛార్జ్ ఆ యజమానితో అయితే ఎవరు మాట్లాడలేదు.
లేదు సార్.
ఎందుకంటే అక్కడ మనం చూస్తుంటే కూడా ఒంటెల్ని అక్కడ ఎడారిలో అక్కడ తీసుకెళ్ళి అక్కడ దాదాపు మూడు వందలు నాలుగు వందలు ఒంటెలను అంటే అది ఎట్లా, ఏంటి అక్కడ చేసే వర్క్ ఏమనిపిస్తుంది?
అదే సార్, నాది చాలా దూరం నుంచి కూడా వాటర్ తీసుకొచ్చి పెట్టాలంట. ఎండలో ఎండలోనే ఉండాలి అసలు. ఎండ చాలా చాలా ఎండ ఉంటుందండి, టెంపరేచర్ ఎక్కువ, అసలు నిలబడలేరండి మనుషులు.
అవును చెప్తున్నాడు, present forty eight forty five ఉంది అని చెప్పి అంటున్నాడు.
అంటే అతను వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఎలా ఉన్నాడు, టెన్ డేస్లో మొత్తం చేంజ్ అయిపోయాడు, మొత్తం నీరసం అయిపోయాడు,
ఓకే, పది రోజుల్లోనే మొత్తం మారిపో.
మొత్తం చేంజ్ వాళ్ళ అమ్మగారికి వాళ్ళకి నిన్నే చెప్పాము. నిన్నే చెప్తే వాళ్ళు ఇంకా అప్పటి నుంచి బాధపడతాను ఏడుస్తూనే ఉన్నారు వాళ్ళిద్దరు.
మ్యారేజ్ అయిందా తనకి? ఇంకా కాలేదు.
లేదు sir, twenty four years twenty four years twenty four years
ఎంత? ఇరవై నాలుగు సంవత్సరాలు. అంటే ఐదు సంవత్సరాలకి వీసా ఇచ్చారు.
ఐదు సంవత్సరాలకి అంటే టూ ఇయర్స్ అగ్రిమెంట్కి వెళ్ళాడు అనమాట.
ఏంటి అసలు తను ఫ్యామిలీ కండిషన్, మీ ఫ్యామిలీ కండిషన్ ఏంటి? వీరేంద్ర ఫ్యామిలీ కండిషన్ ఏంటి?
ఫ్యామిలీ వాళ్ళ మా వైఫ్ వాళ్ళ కజిన్ బ్రదర్ అండి.
ఓకే.
వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ గారికి కూడా హెల్త్ బాగోదు, వాళ్ళ మమ్మీకి కూడా లో బీపీ. వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్లే బయటికి వెళ్ళాడు ఇంకా.
దాదాపు లక్ష డెబ్బై వేలు ఖర్చు పెట్టుకొని వెళ్ళాడు అని చెప్తున్నారు కదా. సో ఇప్పుడు ఈ అమౌంట్ అంతా కూడా తీర్చాలి అనే టెన్షన్తోనే వెళ్ళుంటాడు అనుకోవచ్చా?
అవును సార్.
సో ఇప్పుడు లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, రెస్పాండ్
సార్ నిన్న మూవీ టీమ్స్ అని ఉంటుంది విఎఫ్ఎక్స్లో, మా రిలేటివ్ పర్సన్ ప్రమోద్ అని ఉంటాడు, ఆయన అందులో విఎఫ్ఎక్స్లో చేస్తాడు మూవీ టీమ్స్ అని. అందులో ఈ వీరేంద్ర వీడియో షేర్ చేసిన తర్వాత రిలేటివ్స్ అందరికీ, ఆ ప్రమోద్ వాళ్ళ టీం వాళ్ళందరికీ, మూవీ టీం వాళ్ళకి అందరికీ, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేశాడు. అందరూ ఏం చేస్తారంటే సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. మిలాగ్రో మూవీస్ అని మిలాగ్రో మూవీస్ అని వాళ్ళ టీం వాళ్ళు ట్విట్టర్లో పోస్ట్ చేశారు సార్.
మిలాగ్రో మూవీస్ అని, ఎస్,
పోస్ట్ చేస్తే అది నారా లోకేష్ గారు అన్నీ రియాక్ట్ అయ్యారు. నైట్ ఒక లెవెన్ లెవెన్ థర్టీకి పోస్ట్ చేస్తే ఆయన ఆయన అంతా ఒక హాఫ్ అన్ అవర్లో రియాక్ట్ అయ్యారు సార్. ఆయన అది నారా లోకేష్ గారు రియాక్ట్ అయిన వెంటనే, రిప్లై ఇచ్చిన వెంటనే కొంచెం నాకు టెన్షన్ తగ్గిందనమాట.
ధైర్యం వచ్చింది, టెన్షన్.
అవును సార్,
ఆల్రెడీ మదనపల్లిలో కూడా శివకుమార్ అనేటువంటి వ్యక్తి కూడా ఒక నాలుగు రోజుల కిందట ఇలాగే జరిగింది.
అవును సార్, అవును సార్,
వెంటనే లోకేష్ గారు రెస్పాండ్ అయ్యి అతను ఇమీడియట్గా తీసుకుని వచ్చారు.
అవును సార్, అవును సార్.
సో ఎవరైనా అధికారులు ఏమన్నా మాట్లాడడం జరిగింది? ఎవరైనా అక్కడికి రా మీ దగ్గరికి మీ
ఆయనకి అంత మాతో ఎవరు మాట్లాడలేదు సార్. వీరేంద్రకి అయితే కాల్ చేశారండి, ఎన్ఆర్ టీం ఎవరో కాల్ చేశారంట, మీరేం భయపడకండి ఇక్కడ మేము తీసుకెళ్తాము అనేసి అన్నారంట సార్.
రైట్, ఒకసారి మనకి స్క్రీన్ మీద చూద్దాం లోకేష్ చేసినటువంటి ట్వీట్ ఏదైతే వీరేంద్ర చేసినటువంటి వీడియోకి సంబంధించి కూడా మిలాగ్రా మూవీస్ అనేటువంటి వీరి సన్నిహితులు ఉన్నారో ఆ సన్నిహితులకు సంబంధించి కూడా లోకేష్ని ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. ఒకసారి స్క్రీన్ మీద లోకేష్ ఏమని ట్వీట్ చేశారో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఈ వీడియోలో ఉన్న అబ్బాయి పేరు వీరేంద్ర కుమార్ సరెల్లా. ఇతను ఈ నెల పదవ తేదీన ఖతార్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పదకొండవ తేదీన సౌదీ అరేబియా తీసుకుని వెళ్ళి ఒంటెలు ఉన్న ఎడారిలో పడేశారు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి విషయాన్ని కూడా మిలాగ్రో మూవీస్ ఒక వీడియోని పోస్ట్ చేశారు ట్వీట్ ద్వారా. సో వెంటనే కొన్ని నిమిషాల్లోనే లోకేష్ గారు స్పందించడం జరిగింది. Veerendra, we will bring you back home safely, don't worry. So మీరు ఎక్కడా కూడా అధైర్యపడవద్దు, నిన్ను క్షేమంగా వెనక్కి తీసుకొస్తామంటూ కూడా లోకేష్ గారు, ఏపీ మంత్రి నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు. సో ఇప్పుడు మీకు భరోసా ఉందా మళ్ళీ తిరిగి వస్తారు?
ఆ మెసేజ్ చూసిన తర్వాతే కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నాం, కొంచెం టెన్షన్ కూడా అంత పోయిందనమాట. ఎలాగైనా ఇండియాకి తీసుకొస్తారు సేఫ్గా అనేసి.
సో ఏజెంట్ మోసం వల్లే ఇదంతా జరిగిందంటారా?
అవును సార్.
ఓకే. సో ఇప్పుడు ఆ ఏజెంట్ని ఇప్పుడు ప్రజెంట్ అతను అందుబాటులో ఉన్నాడా మీతో?
లేదు సార్, ఆయన అయితే కాల్ రిసీవ్ చేయట్లేదు, కాల్ కట్ చేస్తున్నాడు. ఖత్తర్ నెంబర్ అయితే నా దగ్గర లేదు సార్, ఎవరు చేసినా చేయట్లేదు.
వేరే నెంబర్ నుంచి ఏదైనా ట్రై చేసినా కూడా?
వాళ్ళ మామయ్యకి ఒకసారి కాల్ ఎత్తాడంట, కాల్ లిఫ్ట్ చేస్తే నేను నీకు ఆన్సర్ చేయవలసిన అవసరం నాకు లేదు, మీ ఇంటి దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మాట్లాడాను నేను, జంగిల్ వర్క్ అనేసి తీసుకెళ్ళాను అనేసి మళ్ళీ మళ్ళీ మ్యానిపులేట్ చేస్తున్నానండి.
ఎంత జీతం అని చెప్పారండి?
శాలరీ అయ్యి నా దగ్గర డిస్కౌంట్ థర్టీ థౌసండ్ సంథింగ్ అనేసి అన్నారు సార్.
మన ఇండియన్ కరెన్సీలో.
అవును సార్.
ఓకే, ముప్పై వేలు ఇస్తామని తీసుకెళ్లారు.
అవును సార్.
సో ముప్పై వేల కోసం అంత దూరం వెళ్ళడం అనేది నిజంగా సాహసోపేతమే కదండి, అంత దూరం వెళ్ళడం.
అందరూ అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా సార్.
అవును, రైట్. సో మీరేమీ అధైర్యపడద్దు, ఖచ్చితంగా Suman Tv అండగా ఉంటుంది. అలాగే ఇప్పటికే మంత్రి కూడా రెస్పాండ్ అయ్యారు.
మా రిలేటివ్స్ కూడా కొంతమంది చెప్పారు, మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చెప్పారు, సుమన్ సుమన్ టీవీకి కాంటాక్ట్ చేయండి, వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతారు అంటే నైట్ నేను కూడా వీడియో షేర్ చేశాను.
చెప్పండి, మీరు కూడా మాకు వీడియోని సెండ్ చేశారు. అక్కడ మీరు ఆ మొరాల వీడియోస్ మూవీ టీం వాళ్ళకి ఏ విధంగా సెండ్ చేశారో అలాగే మీరు మాకు సెండ్ చేశారు.
అవును సార్. అవును సార్. అవును సార్. మార్నింగ్ కాల్ వచ్చింది, ఇలా రమ్మన్నారు రండి, కాంటాక్ట్ Suman Tv వాళ్ళు కాంటాక్ట్ చేస్తున్నారు, వెళ్ళండి అనేసి దానికోసం.
ఎస్. సో ఇక్కడ బాధితులు చెప్తున్నట్టుగా వారి సన్నిహితులు ఎవరైతే మూవీస్లో వర్క్ చేస్తున్నటువంటి కొంతమంది టెక్నీషియన్స్ ఉన్నారో వారికి వీడియోను పంపడం జరిగింది. అదేవిధంగా సుమన్ టీవీకి కూడా వీడియోను పంపాము. వెంటనే వారు ట్వీట్ చేసిన వెంటనే లోకేష్ గారు కూడా రీట్వీట్ చేస్తూ ఆయన స్పందించారు. Suman Tv కూడా వెంటనే మార్నింగ్ స్పందించారు. సో ఖచ్చితంగా సుమన్ టీవీని ఆశ్రయిస్తే మీకు న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కొంతమంది సన్నిహితులు చెప్పారు. కాబట్టి మేము కూడా సుమన్ టీవీని ఆశ్రయించాము. బాధితులకు, సామాన్యులకు Suman Tv అండగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి బాధితులు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా మీరేం అధైర్యపడొద్దండి. ఖచ్చితంగా శివకుమార్ లాగే మళ్ళీ తిరిగి మీ ఎవరైతే వీరేంద్ర కుమార్ ఉన్నారో ఆయన కూడా సేఫ్గా వస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా, ఏపీ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏది జరిగినా కూడా వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతుంది. ఆల్రెడీ లోకేష్ గారు ఆల్రెడీ మీకు ధైర్యం ఇచ్చారు, ఆయన భరోసా ఇచ్చారు, ఆయన కూడా ఒక హామీ ఇచ్చారు. కొన్ని రోజుల వ్యవధిలోనే తిరిగి వస్తారని మనం ఖచ్చితంగా ఆశిద్దాం. ఖచ్చితంగా వస్తారని కూడా మేము భావిస్తున్నాం. Thank you, thank you so much. So అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. విదేశాలకు వెళ్ళేటువంటి వారందరూ కూడా ఈ విధంగా శివకుమార్, నరేంద్ర కుమార్ లాగా, వీరేంద్ర కుమార్ లాగా ఇబ్బందులు పడవద్దు. సో అన్ని విషయాలను కూడా తెలుసుకున్న తర్వాత, గ్రహించిన తర్వాత, వాస్తవాలన్నీ కూడా పరిశీలించిన తర్వాతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ ఉద్యోగాలకు వెళ్ళాలి. సో ఈ విధంగా వీరేంద్ర కుమార్లా మోసపోవద్దు, అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడొద్దు అంటూ కూడా మరొక్కసారి Suman Tv హెచ్చరిస్తుంది. Thank you, thank you so much.